మళ్ళీ ఎందుకు తిరిగి వచ్చావురా? నా చెల్లి వదిలేసిపోయావు కదా, పోయినట్టు అంటే పోవచ్చు కదా. రేయ్, వదిలిపెడతాను అనుకున్నావా? ఎంత తెలుస్తా, మా పరువు తీసావు కదరా. ఏమయ్యా, మీలో ఎవడ చెల్లికైనా జరిగితే మీరు వదిలిపెడతారా?
రెండో పెళ్లి చేసుకొచ్చాడా? ఏడి ఏడాడు? మగతనం గల మగడాడు. ఇలాంటివి మా రోజుల్లో సహజమే. ఏం లేదు, అమ్మాయి కొంచెం మోటుగా మగాళ్ళ ఉంది. అయితే ఏంటిప్పుడు? మా మామ కూడా మోటుగానే ఉండేది. మోటుగా మగాళ్ళ ఉన్న 10 మంది పిల్లల్ని కనలేదా? మా తాత కాపురం చేయలేదా? మనిషి కాదు, మనసు ముఖ్యం.
ఇదిగో సీను, ముందు ఇతన్ని తీసుకెళ్లి ఆ చెట్టు కింద కూర్చోబెట్టు. నోటికొచ్చినట్టు ఏదేదో వాగుతున్నాడు.
నువ్వు రా మామా, అలా బయటికి వెళ్ళి మాట్లాడుకుందాం.
నిజాలు ఎప్పుడూ వినరు ఆడవాళ్ళు, వింటే కాపురాలు ఇలా ఎందుకు తగలడతాయి?
ఈయన కట్టుకున్న పాపానికి రోజు నా ప్రాణం తీస్తున్నాడు.
మాణిక్యం, నువ్వు వెళ్ళి స్నానం చేసి రావయ్యా. మిగతా విషయాల తర్వాత మాట్లాడుకుందాం.
ఏంటే జ్యోతి, నీ తలరాత ఇలా అయిపోయింది? ఇష్టపడి చేసుకున్నందుకు ఇన్ని కష్టాలు అనుభవించాలా? తల్లిగా నేను ఈ మాట చెప్పకూడదు. ఇన్నాళ్ళు ఎదురు చూసే కన్నా ఎవరినైనా తీసుకొని లేచిపోయి ఉంటే బావుండేదే.
అమ్మా, నాన్నకొకటి చీర స్కూల్కి వెళ్ళడానికి.
పెళ్ళైన కొత్తల్లోనే రాత్రి అయిందంటే చాలు మామూలు ఆడపిల్లలాగా ఆ నొప్పి ఈ నొప్పి అంటూ తొందరగా పడుకునేవాడంట. అప్పుడే జాగ్రత్త పడుండాల్సింది మనం. అలాంటి మొగుణ్ణి పెట్టుకుని మన జ్యోతి రాజాబాబులంటే ఒక బిడ్డని కన్నదంటే పెద్ద సాధననే చెప్పాలి.
నన్నేదో ఆట పట్టించడానికి అనుకున్నాను, నిజమా?
అందంగా ఉన్నానా? రాజాబాబు స్కూల్కి వెళ్ళాలి కదా, పాపం వాడి ఫ్రెండ్స్ అంతా వెయిట్ చేస్తూ ఉంటారు.
మీరు తిరిగి వస్తున్నారు అంటే నా తలరాత మారిందేమో అనుకున్నా. మీరే ఇలా మారిపోతారు అనుకోలేదు.
ఒక ఆడదాని కష్టం ఏంటో నేను అర్థం చేసుకోగలను జ్యోతి.
నానా, స్కూల్కి వెళ్దామా?
నేను వెళ్ళొస్తాను.
ఒరే ఒరే చూడు, నువ్వు చేసిన నిర్వాకం వల్ల ఇంట్లో మా పరువు పోయింది చాలు. ఇక స్కూల్ దాకా వెళ్ళి పిల్లోడు పరువు కూడా తీకు. ఒరే రాజాబాబు లోపలికి రా. ఒరే పనికి మాలినోడా ఆగరా. ఒరే చిన్న పనికి మాలినోడా నువ్వెక్కడికి రా?
అమ్మా, వాడినైనా సంతోషంగా ఉండి వదిలే.
అయిందేదో అయిందిలే, ఇప్పుడెందుకు గొడవ? వాళ్ళిద్దరూ బాగానే కలిసిపోయారుగా ఇప్పుడు.
ఆడినెవరైనా వెనకేసుకొచ్చారనుకో కాళ్ళు చేతులు ఇరిచేస్తాను.
Thank you.
పర్వాలేదు, పర్వాలేదు.
thanks బాబు.
హే, ఏదైనా ప్లాన్ చేసినావా? ఏం ప్లాను?
ఒక ప్లాస్టిక్ డబ్బాలో యాసిడ్ పోసి అందులో బాడీ ఉంచితే 1 వీక్లో మెల్ట్ అయిపోతుంది.
అంత టైం లేదు, ఇంకోటి చెప్పు.
బాడీని పెద్ద డ్రమ్లో వేసేసి పైన సిమెంట్ వేసేసి ఆరిపోయాక సముద్రంలో వేసేద్దాం.
Fuck you Google. ముందు చిన్న చిన్న ముక్కలెక్క కట్ చేద్దాం. ప్లాస్టిక్ బ్యాగ్లో పెట్టి ఊరి చివరి ఎక్కడన్నా మూలకు పడేసేద్దాం. ఎవరి కంట్లో పడకుండా జాగ్రత్తగా తీసుకుపోదాం. ఏమంటావు? ఏయ్, నువ్వే కదా చంపినావు, నువ్వే కట్ చేయి.
నేను చంపలేదు, వాడే చచ్చాడు.
నీ వల్లేగా చచ్చాడు, నువ్వే కట్ చేయి.
ఫక్కేంట్రా ఫక్కు, మేమన్ని మాటలు మాట్లాడితే నువ్వు అదొక్కటే ఎందుకు పట్టుకున్నావురా? ఇంకోసారి ఇలా మాట్లాడావనుకో కట్ చేసి కాకులకేస్తాను. ఇక్కడున్నంతసేపు మూసుకొని కూర్చోవాలి. కూర్చుంటావా? పో. భయంలో కాళ్ళు చేతులు ఆడట్లేదు, అందుకే గొంతు మీద కత్తి పెట్టా. ఆ లాజిక్ నీకు అర్థమైంది అనుకుంటా. నా వల్ల కావట్లేదు.
ఇది.
ఓ షిట్ షిట్, నాతో కూడా అయితలేదు. మా అమ్మ అయ్యని అనాలి. మన కులం అమ్మాయి బాగా చదువుకుందని తీసుకొచ్చి నాకు అట్టగట్టిరు.
ఏంటి కులం? ఏంటి కులం? సిగ్గులేదు అలా మాట్లాడడానికి.
సిగ్గు గురించి నువ్వు మాట్లాడుతున్నావా? ఏ ఇండియన్స్ అని చెప్పుకోవడానికి గర్వపడిపోతాం, తెలుగు వాళ్ళం అని చెప్పుకోవడానికి గొప్పగా ఫీల్ అవుతాం. అదే కులం గురించి చెప్పుకుంటే తప్పు. ఇదేగా జరుగుతుంది. వాడు తక్కువ, వీడెక్కువ. దేశం పేరు చెప్తే భక్తి, మతం పేరు చెప్తే ద్వేషం. అయినా అందరూ కలిసి ఉండాలి. సమాధానం లేని ప్రశ్న కదా. ఒకడు నా జాతి గొప్పదంటాడు, ఇంకోటేమో వాడి జాతి గొప్పదంటాడు. ఒకడు నా కులం గొప్పదంటాడు, ఇంకోటేమో నా కులం గొప్పదంటాడు. ఇలాంటి వాళ్ళ వల్ల సమాజం మొత్తం కుళ్ళిపోయింది. నిజాలు చెప్తే ఎవడు నమ్మడు. మొత్తం అలాగే ఉన్నారు. ఎవరిని ఏం చేయలేం.
అది సరే, ఏం చేస్తున్నావు ఇప్పుడు నువ్వు?
బాడీ ఇందులో వేసేసి వెనకాల నుంచి కింద పడేద్దాం. ఏం కాదు, స్ట్రైట్గా కిందకెళ్ళి పడి బౌన్స్ అయ్యి ఫోల్డ్ అవుతుంది.
వాళ్ళ ఇంట్లో ఉండగానే వెళ్దామా?
వాళ్ళు ఉండాలి, ఎందుకంటే ఇంట్లో మన ఇద్దరమే ఉన్నాం అనడానికి వాళ్ళే సాక్ష్యం.
వాళ్ళు చూస్తున్నారేమో చూడు. ఇక్కడి నుంచి తోసేద్దామా? కింద పడి సౌండ్ వస్తే?
ఏ నాకేం తెలుసు, నేను రోజుకో పాటి డిస్పోజ్ చేస్తున్నాను ఏంటి? నువ్వు నీ సామాన్లన్నీ సర్దుకో, ఓకేనా? నేను వాళ్ళ దగ్గరికి పోయి మనం బయటకు పోవడానికి ఏదో కారణం చెప్తా. ఏం చెప్పాలి, ఏదో ఒకటి మేనేజ్ చేయాలి. అయినా మనం మన ఇంట్లోకి వెళ్ళిపోవడానికి వాళ్ళకి కారణం చెప్పాలి. సరే నువ్వు రా రా. ఒక అర్జెంట్ పని పడింది, మేము బయటికి వెళ్ళాలి. పర్వాలేదు, మీరుండండి మీరుండండి.
బాబు అది
మీకు ఏమైనా కావాలిస్తే ఫ్రిడ్జ్లో ఉంది తీసుకోండి.
thank you.
తాళం అక్కడ ఉంది, మనిషికి ఇచ్చండి. ఏ ఫోన్ తీసుకురా.
అరే ఆకాష్, అంకుల్ బయటికి వెళ్తున్నారు, టాటా చెప్పు.
చెప్పరా.